జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన సాక్షాత్తు త్రేతాయుగంలో సీతారాముల వనవాసం ఉన్న అద్భుతమైన కామగిరి పర్వతాలు, చిత్రకూట ధామంలో కామగిరి పర్వతాలు, అలాగే ఆయన నివసించిన ఆ కొండల్లో గుహలు ఉన్నాయి. అద్భుతంగా గుప్త గోదావరి కేవ్సు, ఆ గుప్త గోదావరిలో గోదావరి అక్కడే పుట్టి అక్కడే అదృశ్యమైపోతుంది. అటువంటి పరమ పుణ్య పావన క్షేత్రంలో త్రేతాయుగం నాటి ఈ సీతారాములకు సంబంధించిన ఈ క్షేత్రం, ఈ గుహలు, ఈ కొండలు ఈ వీడియోలో దర్శిద్దాం. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చూడండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. ఇప్పుడు మనం వచ్చేసాము అద్భుతంగా గుప్త గోదావరి కేవ్స్. ఇక్కడ సీతారాములు 14 సంవత్సరాలు వనవాసకాలంలో 10 సంవత్సరాలు ఈ కామగిరి పర్వతం, ఈ గుప్త గోదావరి ఇక్కడంతా నివసించారు. ఇటువంటి పరమ పుణ్యక్షేత్రం దర్శించడం ఎన్నో జన్మల పుణ్యఫలం. ఈ చిత్రకూట పర్వతం ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం మరియు భారతదేశంలోని ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల సరిహద్దులో వింధ్యా పర్వత శ్రేణుల్లో ఉంది. ఇది రామాయణంలోని రాముడు తన వనవాసం ఎక్కువ భాగం గడిపిన ప్రదేశం ప్రసిద్ధి చెందింది. అలాగే భరతుడు రాముడిని కలిసిన అయోధ్యకు తిరిగి రమ్మని ఆహ్వానించిన ప్రదేశం కూడా ఇదే. ఇక్కడే అత్రి మహర్షి సాక్షాత్తు మహాపతివ్రత అనసూయాదేవి తపస్సు చేసిన ప్లేస్ కూడా ఇక్కడే. ఎన్నో అద్భుతాలు, విశేషాలు, రామాయణం సంబంధించిన ఎన్నో అద్భుతాలు ఇక్కడ ఈ క్షేత్రంలో ఉన్నాయి.
జై శ్రీరామ్.
దర్శిద్దాం రండి.
హాయ్, నేను మీ సురేష్ గోవింద. మనం ఉన్నాం అద్భుతమైన చిత్రకూట ధామంలో. సాక్షాత్ సీతారాములు వనవాస కాలంలో ఇక్కడ ఈ గుహలు, అద్భుతమైన గుహలు ఇక్కడ అద్భుతంగా ఉన్న న్యాచురల్గా ఇక్కడ ఉన్నారు. త్రేతాయుగంలో ఇటువంటి అద్భుతమైన గుహలు దర్శించి తరించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ.
ఫ్రెండ్స్, మనం కాశీయాత్ర వెళ్తే కాశీ నుంచి సుమారు 250 కిలోమీటర్ డిస్టెన్స్, 250 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ చిత్రకూట పర్వతాలు ఉన్నాయి. మనం అక్కడి నుంచి ట్రైన్ మార్గం ఉంది, వెహికల్స్ వెళ్ళొచ్చు, బ్రహ్మాండంగా రూట్స్ బాగున్నాయి. మళ్ళీ త్రివేణి సంగం నుంచి కూడా వెళ్ళొచ్చు అద్భుతంగా. ఈ చిత్రకూట ధాములు విశేషం ఏంటంటే ఎక్కడ చూడు సీతారాముల క్షేత్రాలు, సీతారాములు, ఆంజనేయ స్వాములు విశేషంగా. ఎందుకంటే 14 సంవత్సరాల వనవాస కాలంలో సుమారు 10 సంవత్సరాలు ఈ చిత్రకూటలో కామగిరి పర్వతం, గుప్త గోదావరి ఈ పర్వత శ్రేణుల్లో సీతారాములు ఉండే సామాన్యమైన విషయం కాదు. ఈ చిత్రకూట రామాయణంతో రాముడు, సీత మరియు లక్ష్మణుడు మరియు వనవాసంలో 10 సంవత్సరాల పాటు గడిపిన ఈ ప్రసిద్ధ ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. రాముడు తిరిగి అయోధ్యకు రప్పించిన భరతుడు ఇక్కడే వచ్చాడు. హిందూ మతంలో ఈ పర్వతం చాలా విశేషమైనది. ఇక్కడే అనసూయ అత్రి మహర్షికి సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గురు దత్తాత్రేయ స్వామిగా జన్మించింది కూడా ఇక్కడే. ఇక్కడ సతీ అనసూయ ఆశ్రమం ఉంది అక్కడ.
అలాగే ఇక్కడ అనేక దేవాలయాలు, గుహలు, జలపాతాలు మరియు ఇతర చారిత్రాత్మక ప్రదేశాలు ఇవన్నీ ఈ ప్రాంతం యొక్క సాంస్కృతిక ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. అలాగే ఈ చిత్రకూట పర్వతానికి ఒక ముఖ్యమైన గమ్యస్థానం. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు రావటం, ఇక్కడ ఈ సీతారాం సంబంధించి ఎన్నో విశేషాలు చూడటం, ఇక్కడ ఆనందించడం, ఆ సీతారాములు స్మరించుకోవడం, ఎన్నో అద్భుతాలు. అదిగో ఇదే కామగిరి పర్వతం. ఈ కామగిరి పర్వతాన్ని మనం అరుణాచలంలో గిరిప్రదక్షిణ మార ఈ కామగిరి పర్వతానికి గిరిప్రదక్షిణ చేస్తారు. ఎందుకంటే ఈ కొండపైన సీతారాములు పైన కూర్చోంటే లక్ష్మణస్వామి దూరంగా చుట్టూ నుండి చూసేవాడు, శత్రువులు ఏమైనా వస్తారని ఈ పర్వతం పైన నివసించారు. మళ్ళీ ఈ పర్వతం పక్కన ఇంకో పర్వతం ఉంది, అక్కడ గుప్త గోదావరి అక్కడ నివసించారు. తర్వాత ఇవన్నీ వన్ బై వన్ చూద్దాం. ఫస్ట్ ఈ కామగిరి పర్వతం చూడండి, తర్వాత మనం గుప్త గోదావరికి వెళ్దాం. గుప్త గోదావరిలో సాక్షాత్తు గోదావరి జన్మస్థానం మహారాష్ట్రలో పుట్టి మన తెలంగాణ, ఆంధ్ర మీదుగా సముద్రంలోకి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడేమిటంటే సాక్షాత్తు భగవంతుడు ఎక్కడుంటాడో గంగాదేవి అక్కడికి వస్తున్న ప్రదర్శనం ఈ కొండ గుహల్లో లోపల అండర్ గ్రౌండ్స్లో గుప్తంగా ఉద్భవించి ఆ రాముల వారి పాదసేవనం చేసి ఆయనకు దాహం తీర్చి తర్వాత అక్కడ గుప్తంగా అక్కడ అదృశ్యం అయిపోతుంది. ఇటువంటి ఎన్నో శివాలయాలు, విష్ణు ఆలయాలు, సీతారాముల ఆలయాలు ఎన్నో ఉన్నాయి. దర్శిద్దాం రండి. ఇప్పుడు మనం వచ్చేసాము గుప్త గోదావరి కొండల యొక్క ఎంట్రన్స్కి వచ్చేసాం. ఇది చిత్రకూట నుంచి సుమారు 11 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దర్శించండి, తరించండి ప్లీజ్. మరి ఒక్కసారి మీకు అందరూ చెప్తున్నాను, మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్. ఇటువంటి అద్భుతమైన వీడియో మీకు చూడాలంటే అంత ఇదిగా దొరకదు. ఎందుకంటే 2 టైమ్స్ మాకు భాగ్యం, ఆ పర్వతాల్లో ఆ గుహల్లో అడుగుపెట్టే భాగ్యం మాకు ఆ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి మాకు అనుగ్రహం కలిగించాడు. మీకు కూడా కలగాలని కోరుకుంటున్నాను. కనీసం ఈ వీడియో చూసి ఎక్కడ ఉన్నాయి, ఎలా మన విశేషం ఏమి, మన రామాయణం సంబంధించిన ఇంత విశేషాలు ఈ భూమండలం పైన ఉన్నాయా అని తెలుసుకొని దర్శించండి, తరించండి ఫ్రెండ్స్. జై సీతా రామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత ఆంజనేయ స్వామి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాలని.
ఎన్నో సీతారాములకు సంబంధించిన రామాయణ నాటి కాలం నాటి ఎన్నో విశేషాలు ఈ గుహలో చర్చించేవారంట ఆ రహస్యంగా ఆ సీతారాముల కాలంలో.
అదిగో దర్శించండి సీతారాములు. ఇక్కడ సీతారాములకు ఆసనాలు ఉన్నాయి, పెద్ద పెద్ద రాతి ఆసనాలు, గుహలు ఉన్నాయి.
ఇటువంటి ఎన్నో అద్భుతమైన విశేషాలు ఈ గుహలో దర్శిద్దాం రండి ఫ్రెండ్స్.
ఆ గుహలో సీతారాములు కూర్చోంటే ఇక్కడ.
ఇక్కడ మోకాల్లోతు గుప్తంగా గోదావరి నీళ్లు పోతుంటాయి. అవి చూస్తుంటే మీకు కనపడుతుంది గోదావరి నీళ్ళు ఎంత లోతులో ఉంటుంది. ఆ గుహలు కూడా ఎంత భయంకరంగాను అద్భుతంగాను ఉంటాయి. ఈ కనీసం ఈ గుహలంతా చూడాలంటే కూడా ఒక రోజు పడుతుంది మాకు. అంత అద్భుతమైన కేవ్స్ ఇవన్నీ. మాతో కూడా 75 మంది భక్తులు డివోటీస్ వచ్చారు. ఈ కాశీ, చిత్రకూటు, త్రివేణి సంగం, అయోధ్య ఇదంతా కూడా ఇక్కడ చాలా ఆనందం అయిపోయినారు జనాలంతా కూడా. మాతో వచ్చిన భక్తులు డివోటీస్ అంతా కూడా చాలా ఆనందపడిపోయినారు. మళ్ళీ ఒకసారి చూద్దామని అంత భక్త ఉత్సాహం అయిపోయింది. ఎందుకంటే సాక్షాత్తు సీతారాములు మన ఆరాధ్య దైవాలు, మన హిందువులకి. అటువంటి సీతారాములు నివసించిన ఆ ప్లేసులో మనం అడుగుపెట్టడం. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే శివలింగాలు కూడా ఉన్నాయి. సాక్షాత్తు సీతారాములు పూజించిన శివుడు కూడా ఉన్నాడు ఇక్కడ లోపల.
అద్భుతంగా అక్కడే గంగ ఉంది. విశేషంగా స్వామివారు ఆ శివుణ్ణి సాక్షాత్తు రాముల వారు పూజించిన విధంగా ఇక్కడ స్థల మహత్యం విశేషంగా చెప్తున్నాయి. మీరు కూడా దర్శించి తరించండి ఫ్రెండ్స్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదస్సే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. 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 శ్రీరామ్ జయ జయ రామ్. సీతారాం జయ సీతారాం. సీతారాం జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చిత్రకూట్ ధామ్, గుప్త గోదావరి, ఉత్తరప్రదేశ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
అదిగో చూడండి ఫ్రెండ్స్, అద్భుతమైన గుప్త గోదావరి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. కింద మోకాల్లోతు నీళ్లు పోతుంటాయి, గోదావరి నీళ్లు. ఆ గుహల్లోనే ఆ పుట్టి అక్కడే స్వామివారికి దాహం తీర్చి ఆయన్ని సేవించి మళ్ళా గుప్తంగా అక్కడే కొంచెం దూరం పోయి మళ్ళా భూమిలో అదృశ్యమైపోతుంది. అందుకే అది గుప్త గోదావరి అంటారు. యాక్చువల్గా మహారాష్ట్ర త్రయంబకేశ్వర క్షేత్రంలో మహారాష్ట్రలో జన్మస్థానం గోదావరి. అక్కడి నుంచి భద్రాచలం అయోధ్య ఆయన పాదాల చెంత చేరి అక్కడి నుంచి ఆ గోదావరి రాజమండ్రి మీదుగా సముద్రంలో కలిసిపోతుంది. ఇక్కడ మాత్రం ఈ కొండ గుహలను పుట్టడం మళ్ళీ ఇక్కడే అదృశ్యమైపోవడం అంటే ఎంత అద్భుతం అండి. భగవంతుడు ఎక్కడుంటాడో అక్కడ గంగాదేవి ఉంటుందనేది ప్రదర్శన నిదర్శనాలు ఇవన్నీ కూడా అద్భుత. అందులో ఈ గుహలు ఏమిటంటే చూస్తుంటే అక్కడే ఇంకా చూద్దామా అనిపిస్తుంది. ఎంత అద్భుతంగా న్యాచురల్గా ఆ నీళ్ళు చూడండి, ఆ గోదావరి నీళ్ళు చూడండి, ఎంత చల్లగా తీయగా మేము తాగాము. మనుషులు అంతమంది వెళ్తున్నా కూడా ఎక్కడ కలుగు లేదు, నీట్గా చల్లగా తీయగా ఉన్నా మేము తాగాము. ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఎంత క్లియర్గా చూడండి కనపడుతున్నాయి మనకి, క్లియర్ క్లిష్టగా నీట్గా ఫ్లోరింగ్ కూడా మనకు కనపడుతుంది నీళ్ళు పోతుంటే ఆ గుహల్లో అంత అద్భుతంగా ఉన్నాయి నీళ్ళు. దర్శించండి ఫ్రెండ్స్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
चलो चलो चलो। सीताराम लक्ष्मण हनुमान की
జై,
राम लक्ष्मण हनुमान की
జై.
ఫ్రెండ్స్, అద్భుతం, పరమాద్భుతం, అద్భుతమైన ఈ గుహల్లో సాక్షాత్తు సీతారాములు నివాసం ఉన్న గుహల్లో ఒక పక్క శివుడు, ఒక పక్క సీతారాములు, ఒక పక్క గుప్త గోదావరి. ఈ అద్భుతమైన ఈ గుహలు ఏమి అద్భుతం అండి. ఈ ప్రకృతి పరంగా ఏర్పడ్డ ఈ గుహల్లో సీతారాములు నివాసం ఉన్నారంటే సామాన్యమైన విషయం. అటువంటి భూమిలో మనం అడుగుపెట్టడంలో, ఈ పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమిలో మనం అడుగుపెట్టడం సాక్షాత్తు మనకు ఆరాధ్య దైవాలు సీతారాములు నివాసం ఉన్న ప్లేస్లో అడుగుపెట్టడం, అక్కడ దర్శించడం, అక్కడ సేవించడం, అక్కడ నా భగవంతుని నామస్మరణ, దానం, ధర్మం, తపస్సు ఏది చేసినా విశేషమైన త్రేతాయుగం నాటి మన ఆరాధ్య దేవులు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది ఫ్రెండ్స్. దర్శించండి, తరించండి, మాకు సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడు మనం కేవ్స్లో నుంచి, ఆ గుహల నుంచి బయటకు వచ్చేసాము. ఇక్కడ మేము వెళ్ళిన భక్త బృందం అంతా ఆ పక్కనే మందాక నది ఉంది. ఆ మందాక నది ఒడ్డున అద్భుతంగా ఆ హరినామ సంకీర్తన చేసాము. తని చూసి తరించండి. శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందండి ప్లీజ్.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి జై శ్రీరామ్.